రిపీట్. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఆరేగ నూతన బాధ్యతలు స్వీకరించిన ప్రసాద్ నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో రె- రెవెన్యూ శాఖ ఆరేగ బాధ్యతలు స్వీకరించిన ప్రసాద్ సాధారణ బదిలీలో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయంలో ఆరేగ విధులు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నంద్యాలకు బదిలీ కావడం జరిగిందని ఈ రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సేవ చేయడం జరుగుతుందని ఎవరైనా నేరుగా వచ్చి సమస్యలు తెలిపితే వారి సమస్యలను పరిష్కార మార్గం చేస్తానని అదేవిధంగా తహసీల్దార్ సహకారంతో విధులు నిర్వహిస్తానని తెలిపారు.
నా పేరు ప్రసాద్ అండి. ఆ, నేను గతంలో ఆళ్లగడ్డ మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడిని. మన సాధారణ బదిలీలో భాగంగా మన తహసీల్ ఆ, ఆళ్లగడ్డ తహసీల్దార్ ఆఫీస్ నుంచి నంద్యాల తహసీల్దార్ అర్బన్కు మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నన్ను జిల్లా కలెక్టర్ వారు ప్రొసీడింగ్ ఇచ్చి ఉన్నందున ఈరోజే నంద్యాల అర్బన్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను ఎల్లవేళలా ఇక్కడ అందుబాటులో ఉండి పట్టణ ప్రజలందరికీ నా సర్వీసులను మేము అందిస్తాము. ఏ సమస్య ఉన్నా కూడా డైరెక్ట్ వచ్చి మమ్మల్ని కలిసిన యెడల వారికి అన్ని విధాలుగా మేము సహకారం ఉండి వాళ్ళ యొక్క సమస్యలను త్వరితగతిన పరిష్కరించి వీలైనంత త్వరగా వాళ్ళకు పనులు చేసే విధంగా మేము మా కృషి చేస్తాము. మేమందరికీ సహకారం చేస్తూ ఇక్కడ ఈ ఈ మండలానికి మంచి పేరు తెచ్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తహసీల్దార్ వారికి, ఇక్కడ ఆఫీస్ సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.